Audio Jungle.
B R nine T V Telugu news channel కి స్వాగతం. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు యాక్షన్ ప్లాన్ లో నిర్దేశించిన లక్ష్యాలను సాధించేందుకు కృషి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. నియోజకవర్గ విజన్ కార్యాచరణ ప్రణాళిక రూపకల్పనపై అధికారులకు మంత్రి దిశానిర్దేశం. ఫ్యాక్టరీలకు భూములిచ్చిన రైతులకు న్యాయం చేయండి. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు బనగానపల్లి నియోజకవర్గంలో విజన్ యాక్షన్ ప్లాన్ నిర్దేశించిన లక్ష్యాలను సాధించేందుకు అధికారులు కృషి చేయాలని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆదేశించారు.
పౌరుల ముందర ఏ చిన్న రైతులు కూడా మీ యొక్క అధికార పరం కావచ్చు, పౌరుల ముందర కూడా ఎవరు తట్టుకోలేము. మేము కూడా అపోజ్ చేయగలుగుతాం కానీ తట్టుకోలేము. నేను అనేది ఏమంటే స్థానికంగా వీళ్ళకి మీరు కనికరం చూపించండి. మానవత్వం కొద్దిగా అయ్యో వాళ్ళ పొలాలు పోయినాయి, వాళ్ళు వచ్చినారు. ఇప్పుడు కూడా నేను చాలా చేపిస్తాను. నా దగ్గర అన్ని డేటా ఉంటుంది. ఏ డేటా లేకుండా, ఏ సాక్ష్యాలు లేకుండా ఏది మాట్లాడండి. ఉద్దేశంతో అయితే ఈ ఐదుగురు పెట్టారో, ఈ ఐదుగురు ఏంటి ఉద్దేశం, గవర్నమెంట్ ఉద్దేశం ఏంటి, వాళ్ళ ఏంటి అనేది మీరు ఇండస్ట్రీ ఇంకా మిగతా పనులు పొలిటికల్ నాయకులు నేనని కాదు కానీ అందరూ ఎవరికైనా ఏ గవర్నమెంట్ ఉంటే వాళ్ళు ఆ యొక్క సమయంలో వాళ్ళు బెనిఫిట్ తీసుకుంటారు. కానీ ఆ యొక్క ల్యాండ్ యూజర్కు న్యాయం జరగడం లేదు. ఆ రోజు తీసుకున్నప్పుడు ల్యాండ్ యూజర్స్ దగ్గర మీరందరూ కూడా పొలాలు తీసుకున్నప్పుడు మేము ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము అని చెప్పి వాళ్ళు ఆశపడి ఉద్యోగం పోయినా పర్వాలేదు, మా పిల్లలకు ఉద్యోగం వస్తే చాలు, ఆ ఉద్యోగంలో కుటుంబం స్థిరపడిపోతుంది, మా పిల్లవాడు కూడా ఒక ఉద్యోగస్తుడు అవుతాడు, పెళ్లి వారి అమ్మాయిలకు పెళ్లిళ్ళు అవుతాయని ఆశతో మా వాళ్ళు ఇస్తారు ఎవరైనా. అటువంటిది అది జరగడం లేదనేటువంటి బాధతో నేను మాట్లాడుతూ ఉన్నాను.